అందరికి గట్టిగా లేచి మన జమ్మరమ్మడుగు నియోజకవర్గం తరఫున ఈ గూడెం చెరువు తరఫున లేచి ఒకసారి స్వాగతం పలకాల్సిన కోరుతున్నా రైట్ కూర్చోండి టైం సరిపోదు దయచేసి మౌనంగా ఉంటారా లేదా మీరు చేతి చెప్పాలా మౌనంగా ఉంటామని కలెక్టర్ గారు మాట్లాడుతూ డిస్టర్బ్ చేస్తారు గౌరవ ముఖ్యమంత్రి మోడీ గారి ఆధ్వర్యంలో మోడీ గారి ఆశీస్సులతో కూటమి ప్రభుత్వం ఎక్కడ లేని విధంగా మా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కంటే కూడా నాలుగు వేల పెన్షన్లు ఇచ్చే ఏకైక రాష్ట్రం ఏదంటే మన ఆంధ్రప్రదేశ్ దానికి కారకుడు మన ముఖ్యమంత్రి గారు ఇప్పుడే మనం పక్కనే ఒక గ్రామస్తుల దగ్గరికి పోయినాం చేనేత దగ్గరికి పోయినాం సార్ అడిగినాడు పెన్షన్ ఎంత అంటే నాలుగు వేలు అని చెప్పినారు బియ్యం బాగుందంటే బియ్యం బాగుందన్నారు కరెంటు బాగుందంటే కరెంటు అన్నారు నేను దయచేసి నేను చెప్పినప్పుడు ఇది నిజమైతే చేస్తాండి జగన్ రెడ్డి పాలనలో ఇవన్నీ ఉన్నాయా ఉన్నాయా రోడ్లు బాగున్నాయా నీళ్లు బాగున్నాయా పెన్షన్ నాలుగు వేలు లేదా ఇల్లు ఇక్కడ కట్టే ఇల్లు టిడుకో హౌస్ మేము ఆ రోజు ముఖ్యమంత్రి గారి సమక్షంలో కడితే తానేమో ఐదు ఇండ్లు కట్టుకుంటూ ఈ ఇళ్లను కట్టేదానికి ఆపేదానికి అతను ఆకు ఎవరిచ్చారు మీరు తెలియాలా అటువంటి దరిద్రుడు మనకు రాజకీయాల్లో అవసరమా ఎవరు కావాలా ఇటువంటి వ్యక్తి కావాలన్నా అటువంటి వ్యక్తి కావాలన్నా మన కడప జిల్లాకే చెడ్డ పేరు అతని వల్ల మనకు ఎంపీగా కూడా ఉన్నాడా లేదా అవినాష్ రెడ్డి వాళ్ళ ఎంపీనే కదా ఎప్పుడన్నా ఒక చిన్న పని చేశారా రోడ్లు గుంతలు పురిచారా కాలువలకు నీళ్లు పంపించారా ఏటికి నీళ్లు పంపించారా రిజర్వాయర్లు ఎప్పుడన్నా నింపి డబ్బులు ఇచ్చారా ఇటువంటి వ్యక్తులు కావాలన్నా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఒకవైపు బియ్యం ఒకవైపు స్కూళ్ళల్లో కానీ హై స్కూల్లో కానీ లేదా ఇంటర్మీడియట్లో కూడా సన్న బియ్యం ఇచ్చిన గవర్నమెంట్ ఏది చేతి చెప్పాలా ఈ ప్రభుత్వమా కాదా మళ్ళీ ఇంట్ల పథకం ఇక్కడ టిడుకు హౌస్ కానీ ఆ పక్కన ఎన్టీఆర్ హౌసింగ్ కానీ ఇచ్చే ప్రభుత్వం మందే కదా చేస్తా ఎస్ అన్నప్పుడల్లా చేస్తాలా నేను అతని గురించి మాట్లాడినప్పుడు లో అని చెప్పాలా జగన్ రెడ్డి ఎప్పుడైనా ఇటువంటి కార్యక్రమం తలపెట్టిన వ్యక్తి మళ్ళీ ఏమంటున్నాడు నేను నొక్కినా బటన్ అంటున్నాడు నొక్కినాడు కదా బటను తినేది బటర్ తినేది చెప్తాను కదా బటర్ తిన్నాడా లేదా వెన్న వెన్న తిన్నాడా లేదా మనకు మంచి నీళ్ళు దాంట్లో ఇన్ని నీళ్ళు మజ్జిగ పోసి మనకు మజ్జిగ పోసి నేను మీకు బటర్ నొక్కినా మీకు బటర్ నొక్కినా అని చెప్పిన వ్యక్తే కదా చెప్పాలా ఎస్ అంటే ఎస్ అని నో అంటే నోని అటువంటి ప్రతి దాంట్లో అంగడి ఇసుక రేటు ఎక్కువ అమ్మినాడా లేదా ఈరోజు ఇసుక రేటు తగ్గిందా లేదా లిక్కరు సాధారణ రేటుకు క్వాలిటీగా క్వాంటిటీగా వస్తున్నదా లేదా వస్తుందా లేదా గ్రామీణ ఉపాధి పథకం చక్కగా జరుగుతుందే కదా అదే కాకుండా జల జీవన్ మిషన్తో మనం తాగునీళ్ళ సప్లై ప్రతి పల్లెకు ఉన్నతంగా ఇచ్చే విషయం ఇప్పుడే ఒక ఆటో అతను చెప్తున్నాడు మనవాడు ఆటోలో తొడుకొని వచ్చి సార్ నేను ఆటోలో తిరుగుతున్నా ప్రతి పల్లెకు పోతున్నా అన్ని చోట్ల నీళ్లు బాగున్నాయి కరెంటు బాగున్నాయి గుంతలు పూర్చినారు మాకు ఆదాయం కూడా బాగుంది అనే విషయం వాస్తవం కదా చెప్పాలా ముఖ్యమంత్రి గారు వచ్చినది ఏదానికి ఇక్కడ పీపోర్ అనే పథకం నేను సార్కి చెప్తున్నా సార్ ఇట్ ఈజ్ నాట్ పీ ఫోర్ సార్ సార్ ఇది పీ ఫోర్ కాదు పీ ఫైవ్ సార్ మీ ఆలోచన పవర్ఫుల్ కాబట్టి పీ ఫోర్కు తోడు ఒక పదం చెప్పి నేను చెప్తున్నా ఇది భయం పీ ఫైవ్ సార్ పవర్ఫుల్ కాన్సెప్ట్ కాబట్టి ఇటువంటి పవర్ఫుల్ కాన్సెప్ట్ మరియు మోడీ గారి ఆధ్వర్యంలో ఎక్కడ చూసినా కూడా మన మోడీ గారు ఈ దేశాన్ని నాలుగో స్థానంలో నిలబెట్టినా లేదా హెల్త్ కండిషన్స్ సీఎం రిలీఫ్ ఫండ్ ఎక్కువ ఇస్తున్నాడా లేదా ప్లస్ అదే కాకుండా స్కూల్ ఎడ్యుకేషన్లో సార్ లోకేష్ గారు వచ్చినాక ఇప్పుడే మేతో చెప్పించినాం సార్ అక్కడ లోకేష్ గారు వచ్చినాక స్కూల్ ఎడ్యుకేషన్ పెరిగిందా లేదా పెరిగిందా లేదా సన్న బియ్యం ఇస్తానా లేదా హాస్టళ్ళకు సన్న బియ్యం ఇస్తానా లేదా మంచి డ్రెస్ కోడ్ ఇస్తున్నా లేదా సార్ లోకేష్ అయితే ఆకాశం అయితే దిగినాడు సార్ వాస్తవంగా నేను ఆయనతో కాటి పనిచేసిన అప్పుడు ఇప్పటికీ తేడా లోకేష్ తండ్రికి తగ్గ తనయుడు కాదు సార్ తండ్రికి మించిన తనయుడు ఇది నిజం సార్ ఇప్పుడు నేను జగన్తో పార్టీ చాలా దగ్గరగా అనుకూలంగా పోయినా సార్ నా మీద కోడికెత్తికి వేసి పెట్టాడు సార్ మీరు చెప్పినారంట మీరు మీ వాడు లోకేష్ చెప్పినాడంట విజయ వివేకానందరెడ్డిని పొద్దున పోటు ఏమో చెప్పినాడు సార్ ఏదో గుండెపోటు గుండెపోటు అని అతను వాకిల దగ్గర అవినాష్ రెడ్డి ఇంత చంపు ఇంత లావు పొద్దున్నేమో గుండెపోటు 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 మధ్యాహ్నం మీరు మాకు డైరెక్షన్ ఇచ్చారంట నేను బీటెక్ రవి నరికి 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 చంపినామంట సార్ ఏది సార్ ఇది మాకు భార్య బిడ్డలు ఉన్నారు ఇదేంది సార్ మేము కూడా ఎన్నో సమస్యలు చూసినాం ఇటువంటి దరిద్రం చూలే మధ్యలో ఎప్పుడు మేము దూరినామని మేమేమన్నా వైరస్లో మా దూరేదానికి దూరి నరికినామంట సార్ నరికిదేమంట మొన్న ఎలక్షన్లో కూడా ఒకటి చెప్పినాడు సార్ కొత్తది జగనప్ప జగన్ రెడ్డి పేరు జగనప్ప ఆయన రెప్పకు సన్న రప్ప తగుల్తే గుండె పెద్ద దెబ్బట సార్ జగన్నప్ప రెప్పకు రప్ప తగులితే అది అత్యప్రయత్నం అన్న ఇవాళ వివేకాడేమో గుండెలి గొడ్డలిపోటు కాకుండా గుండెపోటు అంట ఇదేంటి సార్ ఇప్పుడు ఎత్తినాడు సార్ ఎత్తిన కాడికి లిక్కరు మీరు అందరు చెప్పండి సారా ఈ కేసులో లిక్కర్ కేసులో ఎక్కడ చూసినా సార్ అతను విలన్ సార్ అతను ఒక విలన్ అతను విలన్ కాదు డాన్ సార్ అతను డాన్ కాదు డెన్ను ఎన్నో డొన్నులు దాచిపెట్టినాడు సార్ రోజు దొరుకుతున్నాయి మా వాళ్ళు అందరూ అడుగుతారు సార్ మిమ్మల్ని ఏం సార్ ఇంత స్లో ఎందుకు ఏ సార్ చేసినాడు కదా ఇన్ని కుప్పలు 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 ఎక్కడ చేసినా తడమే ఎక్కడ చేసిన అప్పడమే ఆయనకేమో ఐదు ఇండ్లు సార్ అక్కడ పాయలో ఒక ఇల్లు లోటస్ పాండ్లో ఒక ఇల్లు ప్లస్ పులివెందులోకి ఇల్లు ఒక ఇల్లు తాడేపల్లి ఇల్లు నూరు బెడ్రూములు ఈ ఇండ్లు అప్పుతాడు సార్ మళ్ళీ మీకు వైజాగ్లో నాలుగు వందల ముప్పై కోట్లతో ఒక రుషికండ ప్యాలెస్లో ఎక్కలేని విధంగా ప్రపంచంలో ఎక్కలేని విధంగా ఈ విధంగా ఉండే వ్యక్తి మనకు రాజకీయాలకు అవసరమా కదా మీరు సార్కు తెలియాలా ఇటువంటి వ్యక్తి అవసరమా ఇటువంటి వ్యక్తి అవసరమా పనిచేసే ప్రభుత్వం మంచిదే కదా మీరు మనకు ప్రతి విషయంలో పాపం ఇక్కడ రామ్మోహర్ రెడ్డి గారు మన పేదరికాన్ని గుర్తించి పక్కనుండే ఉపలపాడు గ్రామస్తుడు కావాల్సిన రాత్రే చెప్పినాడు అన్న నేను ఎంత కావాలంటే అంత ప్రస్తుతానికి ఒక కోటి రూపాయలు డబ్బిస్తాను అన్నాడు ఆయన హృదయపురంగా స్వాగతించాలా లేదా పక్కనుండే చెన్నారెడ్డి నేను ఎక్కడో సంపాదించినా నేను జమ్నగోడుకు వచ్చి నేను కూడా సాయం చేస్తా అంటున్నాడు ఇక్కడ ఉన్నాడు సార్ మరొక దయచేసి రంగోవింద్ ఇక్కడ రంగోవింద్ సార్ ఆయన వచ్చినాడు సార్ నేను బాంబేలో కొరుకు చేస్తున్నాను నాది ధనవాడ నేను సాయం చేస్తా అంటున్నాడు సార్ ఇటువంటి ఎందుకు మీరు చెప్పిన మాట విని మేము చేసే పనులు చూసి మీరు గమనించండి సార్ మడుగులో సర్వోన్నతంగా పనులు చేశాం సార్ మీ ఆధ్వర్యంలో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఎన్ని కావచ్చు నేను పనులు సవితమ్మ గారు రెండు మూడు సార్లు జమునోడికి వచ్చింది సార్ ఈమె మీద స్టేట్మెంట్ సార్ ఈమె మీద స్టేట్మెంటు బీసీ హాస్టల్ చక్కగా పనిచేసాము కనుక్కో సార్ బీసీ హాస్టల్ గట్టిగా పనిచేసినాము లేదా ప్రతి హాస్టల్ మీరు చెప్పాలా కానీ స్టేట్మెంటు ఈమె మేమే కలుసుకొని పంచుకునే ఉంటాం సార్ ఏంటి పంచుకోవడము అతను పంచర్ అయినాడు ప్రతి ఒక్కటి ఒక సాక్షి పేపర్ అడ్డ పెట్టుకున్నాడు రోజు దొంగ భారతాలు సాక్ష్యము లేని సాక్షిలో దొంగ భారతలను ఖండించాల్సిన అవసరం మన జమ్మలు నియోజకవర్గంతో పాటు చాలామంది ఇక్కడ వచ్చినారు పెద్దలు మీరందరూ ముఖ్యమంత్రి గారికి ఆ విషయం తెలియాలనా లేదా తెలియాలా గట్టిగా చెప్పాలా మనం నిలబడతామా లేదా సార్ రేపు రాబోయే ఎన్నికల్లో మీరు నిశ్చింతంగా ఉండండి సార్ మా జమ్మల మడుగు తరపున ఈ పార్లమెంటులో ఒక భాగం సార్ ఇది కడప పార్లమెంట్లో అత్యధిక మెజారిటీ ఉపయోగించి మా రెడ్డి దగ్గర దగ్గర నెక్కనెక్కలో ఓడిపోయినాడు సార్ భూపేషిరెడ్డి గెలిపే బాధ్యత ప్రతి చోట ఐదు చోట్ల పడించినాం సార్ అవినాష్ రెడ్డిని ఒకే ఒక చోట వాళ్ళు ఇష్టం వచ్చిన ఇష్టం వచ్చినట్టు చేసినారు ఈసారి రేపు జడ్పీటీసీ ఎలక్షన్లో కూడా ఉంది సార్ పన్నెండో తేదీ సినిమా చూపిస్తాం సార్ మేము